ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు. మరొక పర్యాయం మీతో కలిసి వాక్యధ్యానం చేసే భాగ్యము ప్రభు నాకు ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు, మీ అందరికీ వందనాలు. నిన్నటి దినాన నేను ఏడు పర్వతాలు, పర్వతానుభవాల గుండా యేసు రాజ్యం కొరకు సిద్ధపడడం గురించి తెలియచేశాను. ఈరోజు ఏడు పట్టణాలు. ఎందుకంటే బైబిల్లో ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము రెండో వచనంలో సంగమును పట్టణముతో పోల్చాడు. యెరూషలేమును పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడినదై అని ఉంటుంది. నేను దినాన్ని నా సాదృశ్య భాష గురించి నేను చెప్పాను, అందుకే మరొకసారి ఈరోజు ఈ ఎపిసోడ్లో మాట్లాడట్లేదు. దేవుని బిడ్డలారా, ఏడు పట్టణాలు, వాటి అనుభవాలు గుండా దేవుని సీయోను పరలోక రాజ్యానికి ఎలా సిద్ధపడాలో నేర్చుకుందాం. మొట్టమొదటి పట్టణం యెరికో. రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఉంటుంది. వాస్తవానికి యాభై మూడు పర్యాయములు యెరికో పట్టణం గురించి రాయబడింది. మన అంశాన్ని బట్టి ఒకసారి తీసుకున్నాం. ఆ యెరికోకు ఎలీషా వెళ్ళాడు. ఆ చాలా ఆనందపడుతున్నాడు, చూడ్డానికి చాలా బాగుందని. ఆ సమయంలో స్థానిక ప్రజలు వచ్చి ఏం చెప్తున్నారంటే, అయ్యా ఈ పట్టణము చూచుటకు రమ్యముగా ఉన్నది కానీ ఇందులో నీళ్లు మంచివి కాదు అని చెప్తారు. దేవుని ప్రియబిడ్డలారా, యెరికో లోకానికి సాదృశ్యం. లోకం చాలా అందంగా ఉంటుంది, కానీ లోకంలో మంచి లేదు. నిన్ను పాడు చేసే విష సర్పం, నిన్ను కాటు వేసే విష సర్పం, నీ భవిష్యత్తు పాడు చేసి నీ జీవితాన్ని పాడు చేసేది లోకం. యెరికో లోకానికి సాదృశ్యం. ప్రపంచంలోనే పురాతనమైన పట్టణం యెరికో. ప్రపంచంలో లోతైన పట్టణం కూడా యెరికో యెరికో. కానీ ప్రియులారా, యెరికోలో మంచి నీళ్ళు లేవు. నీళ్ళు లేకపోతే ఎందుకండి మనిషి బతకగలడా? లోకం కూడా అంతే, చూడడానికి చాలా అందంగా ఉంటుంది, కానీ అసలైన జీవనాధారం మాత్రం మంచిది కాదు. అందుకే ఆ ఎరుకోనే కాదు, అది కాని మూడో మూడో అధ్యాయం ఆరో వచనంలో కూడా ఆ అవ్వమ్మ చూసినప్పుడు వాళ్ళని పాడు చేసిన పండు, దేవునికి దూరం చేసిన పండు తినటానికి రుచే కాదు, చూచుటకు రమ్యంగా ఉందని చదువుతాం. అంతెందుకు, ఆదికాండం పదమూడో అధ్యాయం పదో వచనంలో లోతు సొదొమ గొమొర్రాకు వెళ్ళే ముందు అక్కడికి వెళ్ళి చూస్తే అది ఐగుప్తు దేశం వలెను యెహోవా తోట వలెను చాలా అందం కనబడింది, పంటలు బాగా పండేటట్టు కనబడింది. కానీ తన కుటుంబం మొత్తం అక్కడికి వెళ్ళడం వల్ల పాడైపోయింది. దేవుని బిడ్డ, లోకంలో ఉన్న మనల్ని, చెడిపోతున్న మనల్ని మన యేసయ్య రక్షించుకున్నాడు. ఆ లోకంలో కూడా మనం ఎట్లాంటి వారం అంటే బెత్లెహేము లాంటి వారం. బెత్లెహేము ఎలాంటిది? యూదా పట్టణములన్నింటిలో బల అల్పమైన స్వల్పమైనది.
యెరికోలోను అనగా లోకంలో ఉన్న మనలను, అల్పులుగా ఉన్న మనలను దేవుడు ఘనులను, గొప్పవారిని, తెలివైన వారిని ఎన్నుకోలేదు తెలుసా? అల్పులమైన మనల్ని ఎన్నుకున్నాడు. యూదా బెత్లెహేమా, నువ్వు స్వల్పమైన గ్రామమైనను అని ఉంటుంది మీకా ఐదు రెండులో. అంటే లోకంలో ఉన్న మనల్ని, లోకంలో అల్పులుగా ఉన్న మనలను. మూడవది నజరేతు పట్టణం. యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో మనం నతనయేలు గురించి చదువుతాం నలభై ఆరో వచనంలో. నజరేత్ అంటే చెడ్డది, నజరేతు నుంచి ఏది మంచిది రాదు. మన బ్యాక్గ్రౌండ్ మీకు చెప్తున్నాను. ఉన్న లోకంలో ఉన్నాం, లోకంలో అల్పులుగా ఉన్నాం, లోకంలో మనం చెడ్డవారుగా ఉన్నాం. ఇటువంటి వారి దగ్గరికి ఉన్న మనలను మళ్ళా నాలుగవదిగా చూస్తే బేతనియకు వస్తాయి. బేతనియ బేతనియ అనేది అనాథులు ఉండే స్థలం. మార్తా, మరియా, లాజర్లు ఉన్నారు అక్కడ, అనాథులు ఉన్నారు. వారు దేవుడి దగ్గరికి రాలేదు, యేసే వారి దగ్గరికి వెళ్ళాడు. మన దేవుని గొప్పతనం కూడా అదే. మనం దేవుని దగ్గరికి రమ్మనడు, కొండలెక్కి రమ్మనడు, మన దగ్గరికి ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూర్చుంటే అక్కడికే వస్తానన్నాడు. అది యేసు ప్రభు గొప్పతనం. చూడండి, ఏడు పట్టణాలు మీకు చెప్తున్నాను. యెరికో లోకం, బెత్లెహేము ఆ లోకంలో అల్పులం, నజరేతు ఆ లోకంలో చెడ్డవారం, బేతనియా ఆ లోకంలో మనం అనాథులం. ఇటువంటి వారిని దేవుడు మన దగ్గరికి వచ్చి మర్తా మరియల దగ్గరికి యేసే వెళ్ళినట్టుగా మట్లాది వారి నాడు కూడా యెరూషలేములో దావీదు కుమారునికి జయము అని ప్రజలు యెరూషలేము దగ్గర అరుస్తూ ఉంటే వా పట్టణమును విడిచి ఆయన బేతనియకు వెళ్ళి వారితో బస చేసాను అని చదువుతాం. ఏసే వెళ్ళాడు వాళ్ళ దగ్గరికి. మన దేవుడు మన దగ్గరికి వచ్చిన దేవుడు. ఆయన సువార్త మన దగ్గర పంపాడు, ఆయన సేవకులను మన దగ్గర పంపాడు. మన దగ్గరికి వచ్చి మనల్ని ఏం చేశాడో తెలుసా? బేతేలుకు నడిపించాడు. ఆదికాండం ఇరవై ఎనిమిది ఇరవైలో చదువుతాం. బేతేలు అంటే దేవుని మందిరం. చూడండి, లోకంలో అల్పులుగా, చెడ్డవారుగా, అనాథులుగా ఉన్న మన దగ్గరికి వచ్చి మనల్ని ఆయన దేవుని మందిరమైన బేతేలునకు నడిపించాడు. బేతేలు, ఐదవది బేతేలు. బేతేలులో ఏం జరిగింది? దేవుని మందిరంలో యాకోబు జీవితం మారింది. బైబిల్ ఇలా ఉంది, దేవుని మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందేదాం. అరవై నాలుగో కీర్తన. నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో యెహోవా సియోనులోండి నిన్ను ఆశీర్వదించను. దేవుని మందిరంలో మనల్ని ఆశీర్వదించి మనకు తోడుండి మనకు దేవుని దీవులు ఇచ్చి మేలు చేసి నడిపిస్తూ ఆరవ పట్టణమైన హెబ్రోనుకు తీసుకొచ్చాడు. హెబ్రోను అనగా సిద్ధపాటు. హెబ్రోను అనగా సిద్ధపాటు. దేవుడు సిద్ధపరిచాడు. దావీదు రాజైనప్పుడు యెరూషలేం లేదు మనకి. హెబ్రోన్లో ఏడు సంవత్సరాలు పరిపాలన చేశాడు. హెబ్రోన్లో సిద్ధపడి యెరూషలేము అనగా యెబూషీయులు నివాసం ఉండే స్థలానికి వెళ్ళి వారితో యుద్ధం చేసి, మీకు తెలుసు ఇదంతా, కొండ మీద ఉన్నారు. యెబూషీయులు విషయం ఎవరు తేలేదు. సౌలు వాళ్ళతో యుద్ధం చేయలేదు. ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి కనానుకు వచ్చిన తర్వాత పదమూడు మంది న్యాయాధిపతులు వాళ్ళు పరిపాలన చేశారు. ఒత్నీయేలు మొదలుకొని సమూయేలు వరకు ఎవరు వారు ఊస్తేలే. వారి ఎత్తు వారి బలం చూసి భయపడ్డారు. కానీ దావీదు హెబ్రోన్లో భయ సిద్ధపడి యెబూషు మీదకి వెళ్ళి జయించి యెబూసీని జయించి యెరూషలేం పట్టణాన్ని కట్టాడు. అందుకే యెరూషలేం మనం వెళ్తే యెరూషలేంలో ఏ మూలకెళ్ళి ఈ బోర్డులో కనబడతాయి, city of David, city of David అని ఉంటారు. దావీదు పట్టణం అని పిలవడానికి ఇశ్రాయేలు ఇష్టపడతారు. దేవుడు మనను హెబ్రోన్లో సిద్ధపరుస్తాడు. దేవుని రాజ్యం కొరకు వాక్యానుసారంగా ఆత్మీయంగా బలపరిచి సిద్ధపరిచి ఫైనల్గా మనను పరమ సియోనుకు తీసుకెళ్తాడు. హెబ్రీ పత్రిక పన్నెండు ఇరవై రెండులో సీయోను అన్న కొండకు లేక పరిశుద్ధ పట్టణమునకు, పరలోక పట్టణానికి దేవుడు తీసుకెళ్తాడు. ఈరోజు నేను ఏడు పట్టణాలు మీకు జ్ఞాపకం చేశాను. ఒకసారి టూకీగా జ్ఞాపకం చేసి విడిచిపెడతాను. యెరికో అనే లోకంలో అల్పులుగా, బెత్లెహేం అనే అల్పులంగా, నజరేత్ అనే చెడ్డవారిగా, బేతనియ అనే అనాథులుగా ఉన్న మనలను దేవుడు బేతేలుకు తీసుకొచ్చి మందిరంలోనికి, ఆ మందిరంలో ఆశీర్వదించి, బేతేలు నుంచి మనం హెబ్రోనుకు తీసుకొచ్చి సిద్ధపరిచి సీయోను రాజ్యం, పరలోక రాజ్యం, పరలోక యెరూషలేం పట్టణాన్ని తీసుకెళ్తాడు. కాబట్టి మనం ఈ అనుభవాలు గుండా పరమ యెరూషలేములో మనం అందరం కలుసుకోవడానికి, ఎత్తబడ్డానికి మనల్ని దేవుడు సిద్ధపరిచి ఆయన కొరకు నడిపించునుగాక. ఆమేన్.